కేంద్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. భవిష్యత్తులో చేయబోయే జనాభా లెక్కింపుల్లో కులగణనను కూడా చేర్చాలని కేబినెట్ నిర్ణయించింది. మీడియా కాన్ఫరెన్స్లో కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ఈ విషయాన్ని వెల్లడించారు. కులగణన పేరుతో కాంగ్రెస్ ఆయా రాష్ట్రాలలో సర్వే చేయిస్తోంది. వాటిలో ఏ మాత్రం పారదర్శకత లేదని అన్నారు. నిన్నటిదాకా కులగణన గురించి ప్రతిపక్ష పార్టీతో పాటు బీజేపీ మిత్రపక్షాల నుండి కూడా డిమాండ్లు వినిపించాయి. దీనిపై బీజేపీలో కొందరు నాయకులు అనుకూలంగా, మరికొందరు వ్యతిరేకంగా మాట్లాడిన పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు సడన్ గా కేంద్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. భవిష్యత్తులో చేయబోయే జనాభా లెక్కింపులో కుల గణనను కూడా చేర్చాలని మోదీ అధ్యక్షతన జరిగిన రాజకీయ వ్యవహారాల కేంద్ర కమిటీలో నిర్ణయించారు. ఈ విషయాన్ని నేరుగా కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రకటించారు. రెండు వేల పదిలో నాటి ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ కులగణన అంశాన్ని పరిశీలించారని చెప్పారని ఆయన గుర్తు చేశారు. ఈ క్రమంలోనే నేటి భేటీలో కులగణనను జాతీయ జనాభా లెక్కల్లో చేర్చాలని నిర్ణయించినట్లు వివరించారు. కాంగ్రెస్ ప్రభుత్వాలు ఎప్పుడూ కులగణనను వ్యతిరేకించాయని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ అన్నారు. అలాగే చాలా రాజకీయ పార్టీలు కులగణనను సిఫార్సు చేశాయన్నారు. కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు రాజకీయ కోణంలో కుల సర్వేలు చేశాయని విమర్శించారు. కాంగ్రెస్ పాలిత తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలలో జరిగిన సర్వేలను రాజకీయ సాధనంగా ఉపయోగించుకున్నాయని ఆరోపించారు. కొన్ని రాష్ట్రాలు కులాల జాబితాను బాగానే చేశాయని, కానీ మరికొన్ని రాష్ట్రాలు రాజకీయ కారణాల వల్ల సరిగా చేయలేదని పేర్కొన్నారు. ఇలాంటి సర్వేల వల్ల ప్రజల్లో అనుమానాలు వస్తాయన్నారు. రాజకీయాల వల్ల సమాజంలో గందరగోళం ఏర్పడకుండా ఉండాలంటే సర్వేల బదులు జనాభా లెక్కల్లో కులాల వివరాలు సేకరించాలని మంత్రి అన్నారు. జనాభా లెక్కల్లో కులాల వివరాలు సేకరించడం వల్ల చాలా ఉపయోగం ఉంటుందని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ఏ కులంలో ఎంతమంది ఉన్నారో తెలుస్తుందన్నారు. దీనివల్ల ప్రభుత్వ పథకాలు అందరికీ అందుతాయన్నారు. కులాల మధ్య సమానత్వం కూడా వస్తుందని స్పష్టం చేశారు.